అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు విచ్చేసిన
ముందుగా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ కంటే ముందు మా సోదరులందరికీ నేను నా అభినందనలు తెలుపుకుంటున్నాను. మన ఉమెన్స్ డే నెక్స్ట్ మన గురించి మనం మాట్లాడుకుందాం. కానీ ఇందాక మన పద్మజ గారు, జ్యోత్స్న గారు, మీరు చెల్లి ఆడవాళ్ళు గడప కూడా దాటరు చెప్పాలి. ఇంత దూరం మన సోదరి మనులందరూ ఇక్కడ వరకు వచ్చిండ్రు అంటే నాకు అది చాలా సంతోషంగా ఉందండి. ఇలాగే ముందడుగు వేస్తూ ఇంకా మీ అందరికీ ముందుగా జరుపుకుంటున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంట్లో పిల్లలు, భర్తలు వంట చేసుకుంటూ వచ్చే వాళ్ళని, చుట్టాలని అందరినీ చూసుకుంటూ చాలా కష్టపడతారు. ఒక చిన్న విన్నపం అండి నాది, కంపల్సరీగా మీరు ప్రతిరోజు లేడీస్ అందరూ, సోదరి మనులు, సోదరులు కూడా, సోదరులు సోదరి మనులు ఒక 1 అవర్ మన కోసం మనము టైం కేటాయించుకొని కొంచెము మన బాడీ మీద మనం కొంచెం శ్రద్ధ పెట్టుకొని మనం ఒక ఎక్సర్సైజ్ ఏదో ఒకటి, వాకింగ్, ఏమన్నా ప్రాణాయామాలు, ఎక్సర్సైజ్ అలాంటివి చేయాలని నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే కుటుంబం బాగుంటది, కుటుంబం బాగుంటే దేశము, ప్రపంచం బాగుంటది. మనందరం ముందరికి ఇంకా ఎన్నో సాధించగలుగుతామండి. Thank you అండి.